Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లి భారతీయ జనతా పార్టీలో భారీ చేరికలు. అనకాపల్లిలో ప్రముఖ రియల్ ఎస్టేటర్ కోరుకొండ జగదీష్ తన నూట యాభై మంది అనుచరులతో బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. దీనిలో భాగంగా అనకాపల్లి పూడిమడక రోడ్లో జగదీష్ నివాసం దగ్గర ఉన్న రామాలయంలో ప్రత్యేక పూజలు చేసి ర్యాలీ మొదలుపెట్టారు. పూజానంతరం బీజేపీ ప్రచార రథంలో బీజేపీ అధ్యక్షులు ద్వారపురెడ్డి పరమేశ్వరరావుతో తన అనుచరులు బీజేపీ అభిమానులతో పుడెమడక రోడ్డు నుండి అనకాపల్లి బైపాస్ రోడ్లో గల బీజేపీ కార్యాలయానికి చేరుకున్నారు. అనంతరం సీఎం రమేష్ జగదీష్ కి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. జగదీష్ సీఎం రమేష్ ని గజమాలతో సత్కరించారు.
Welcome. అలాగే నాయకులు శ్రీ పల్లి శ్రీనివాస్ గారు, welcome sir. పల్లి శ్రీనివాస్ గారు, కొండా చిరంజీవి గారు, కొండా చిరంజీవి గారు, లక్కోజు జయేశ్వర గారు.
అలాగే కోడూరు హరీష్ గారు, welcome sir. Koduru Harish గారు, పొలిమేర సతీష్ గారు, కడాలి సురే- కడాలి సురేష్ గారు, అలాగే వారధి రాజు గారు, welcome sir. Mupparaju Kalyan Chowdary గారు, అలాగే మల్ల పూర్ణ ముప్- మల్ల పూర్ణ గారు వచ్చారండి.
బీజేపీ జై జై బీజేపీ. మన జనతా ప- భారతీయ జనతా పార్టీ సీఎం రమేష్ గారు విజన్ చాలా బాగా నచ్చి నా కా- నా ఫాలోవర్స్ అందరినీ తీసుకొని ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. ఇక్కడ నుండి బీజేపీ గెలుపు దిశగా మా వంతు అన్ని నియోజకవర్గాలు తిరిగి క్యాన్వాసింగ్ చేసి బీజేపీ సీఎం రమేష్ గారిని ఎంపీగా గెలిపించుకోవడమే మా ధ్యేయంగా ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. జై బీజేపీ, జై జై బీజేపీ.
Yeah.